నమస్తే, ap scoop news కి స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జిగా పార్థసారథి బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారిగా మీడియాతో మాట్లాడారు. మొదటగా నూజివీడు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించిన టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, లోకేష్, సీనియర్ నాయకులు ధన్యవాదాలు తెలిపారు. నేను వర్గాలను పెంచి పోషించనని, నియోజకవర్గ అభివృద్ధికి, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్న బలహీన వర్గాలు, దళితులు సమస్యల పట్ల అత్యంత ప్రాధాన్యత ఇచ్చి వాటిని పరిష్కరించడం కోసం కృషి చేస్తానని, రైతాంగ యొక్క సమస్యలను పరిష్కరించే విధంగా ప్రభుత్వంతో పోరాడైనా సరే పనిచేస్తానన్నారు. నియోజకవర్గానికి ప్రాణదాత అయిన చింతలపూడి ప్రాజెక్టు పూర్తి చేయించడానికి కృషి చేస్తానన్నారు. కేవలం తెలుగుదేశం పార్టీ ఉద్దేశంతో వాటిని పక్కన పెట్టడం సరికాదన్నారు.
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, తర్వాత అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, సీనియర్ నాయకులందరూ కలిసి మరి నన్ను నూజివీడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమించిన విషయం తెలిసిందే. మరి ఆ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకత్వం మొత్తానికి కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. నేను ఇక్కడ వర్గాల్ని పెంచి పోషించుకోకుండా నియోజకవర్గ అభివృద్ధికి, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్న బలహీన వర్గాలు, దళితులు సమస్యల పట్ల అత్యంత ప్రాధాన్యతనిచ్చి వాటిని పరిష్కరించడం కోసం కృషి చేస్తాం. అదేవిధంగా రైతాంగానికి సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటిని పరిష్కరించే విధంగా ప్రభుత్వంతో పోరాడైనా సరే మరి పనిచేస్తానని చెప్పేసి నేను మనవి చేస్తాను. మరి ఈ నియోజకవర్గానికి ప్రాణదాత అయినటువంటి చింతలపూడి ప్రాజెక్ట్ని పూర్తి చేయించడానికి, అదేవిధంగా రహదారుల దుస్థితి నుంచి మరి బయటపడేసే విధంగా నిధులు తీసుకొచ్చి రహదారుల నిర్మాణం కానివ్వండి, మరి టౌన్లో కూడా మరి క్రీడాకారుల్ని, ఇక్కడంతా కూడా ఎడ్యుకేషన్ సెంటర్ ఇది. ఈ ఎడ్యుకేషన్ అభివృద్ధి చేసే చేసే విధంగా ఏమేమి చర్యలు తీసుకోవాలో వాటన్నింటినీ కూడా ఇప్పుడు యూనివర్సిటీగా గుర్తించాలని చెప్పేసి ఇది ఒక డిమాండ్ ఉన్నట్లుంది. నేను స్టూడెంట్స్ని కలిసినప్పుడు తప్పకుండా సాధ్యాసాధ్యాలు రూల్స్ని బట్టి దానికి ఏమాత్రం సాధ్యం అయ్యే పరిస్థితులు ఉన్నా కూడా దాన్ని సాధిస్తానని చెప్పేసి చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఎంఆర్ అప్పారావు గారు ఒక ఐకానిక్ ఫిగర్. నూజివీడ్ అంటేనే ఎంఆర్ అప్పారావు గారు. ఈ నూజివీడ్లో ఏదైనా దాన ధర్మాలు జరిగినాయి అంటే, పేదవాళ్ళకి ఈ జమీందారుల నుంచి ఏదైనా మేలు జరిగిందంటే అది కేవలం ఎంఆర్ అప్పారావు గారి ద్వారానే జరిగిన విషయం ఈ నియో నూజివీడ్లో ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఆయనకి సరైన గుర్తింపు లేదనే అభిప్రాయం కూడా ప్రజల్లో చాలా ఉంది. వారి పేరు మీద ఒక సెంటర్ని ఏర్పాటు చేసి విగ్రహాన్ని కూడా పెట్టే విధంగా నేను చర్యలు తీసుకుంటా అని చెప్పేసి మనం చేస్తాను. మరి అదేవిధంగా బైపాస్ రోడ్డు నిర్మాణం, ఎందుకంటే నూజివీడు టౌన్లో రోడ్లని విస్తరించడానికి చాలా అడ్డంకులు, చాలా సమస్యలు ఉన్నాయి. దాన్ని ప్రయత్నం చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టే కంటే కూడా ఈ ట్రాఫిక్ని తగ్గించడం కోసం బైపాస్ నిర్మాణం చేసినట్లయితే బాగుంటుంది. కాబట్టి ఆ నిర్మాణానికి అత్యంత ప్రాధాన్యతనిచ్చి మరి నూజివీడు ప్రజలు తెలుగుదేశం పార్టీ నాయకుల ఆశీర్వాదంతో గెలిచిన మొదటి రోజు నుంచే వీటన్నిటి కోసం పనిచేస్తానని చెప్పేసి. టిడ్కో లబ్ధిదారుల పరిస్థితి అత్యంత బాధాకరం. ఎందుకంటే సరే ఏదో ఈ ప్రభుత్వం ఏదో చెప్పింది, మేము రూపాయికే ఇల్లు ఇస్తాం లేదా రెండు రూపాయలకి ఇల్లు ఇస్తామని చెప్పేసి చాలా చెప్పింది. కానీ వాటిల్ని లబ్ధిదారులకు అందజేసి వాళ్ళకి లబ్ధి చేసే కార్యక్రమం మాత్రం చేయకపోవడం చాలా దురదృష్టకరం. ఇది ఈ ప్రభుత్వ ఆలోచన విధానాన్ని మనం కనుక ఒకసారి విశ్లేషించినట్లయితే అంతా బాధాకరం. కొన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో టిడ్కో హౌజెస్ నిర్మాణానికి గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో కష్టపడింది, ఆమె ఖర్చు పెట్టింది. దాదాపు సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పనులు, లేకపోతే సెవెంటీ లేకపోతే సిక్స్టీ ఫైవ్ ఏదో పూర్తి చేసింది. పూర్తి చేస్తామంటే కొన్ని వేల కోట్లు ఆల్రెడీ ఖర్చు పెట్టింది ప్రజాధనాన్ని. దాన్ని పూర్తి చేసి ఈ వేలాది మందికి ఇల్లు ఇచ్చినట్లయితే వాళ్ళు సౌకర్యంగా జీవన ప్రమాణాలు మెరుగుపడాయి. అది పట్టించుకోకుండా మరి చేసిన ప్రభుత్వం, ఎందుకంటే ప్రభుత్వానికి ఆర్థిక అప్పులు ఉన్న విషయం తెలిసిందే, ఇటువంటి అన్నీ కూడా ప్రజలకు ఇస్తే మేలు జరిగిద్దని ఆలోచన చేయకోకుండా కేవలం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారో లేదా తెలుగుదేశం పార్టీ ప్రారంభించిందనే ఉద్దేశంతో దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తాం అనేది చాలా బాధాకరం. తప్పకుండా ఉయ్యూరులో కూడా ఇదే సమస్య వస్తే నేనే నా సొంత నిధులు పెట్టి ఎవరు ముందుకు రాకపోయినా కూడా పేమెంట్లు ఎప్పుడు వచ్చినా పర్లేదు, ముందు చేసి వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పేసి నాకు ఉత్తరం ఇచ్చినంత నేను కూడా పనులు మొదలుపెట్టాను. మరి ఇక్కడ మొత్తం రాష్ట్రం అంతా టిడ్కో హౌసెస్ కూడా మరి మన పెద్దల ఎమ్మెల్యే గారికి సంబంధించిన వ్యక్తులు కాంట్రాక్టులు తీసుకుని వాటిని పూర్తి చేసే పరిస్థితి కూడా కనపడతలా. ఏదేమైనా ఎన్నికలైన మనం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లో వాళ్ళందరికీ కూడా గృహప్రవేశాలు చేపించే బాధ్యత నాదని చెప్పేసి.
పార్థసారథి గారి నాయకత్వం.